Dear friends, praise Lord. మీ అందరికీ ప్రభు నామంలో శుభాలు, దైవాశీస్సులు. రెండు తెలుగు రాష్ట్రాల్లో నిర్వహించబడుతున్న క్రీస్తు రాయబారులు నిర్వహించే వర్షాకాల బైబిల్ సెమినార్లు అండ్ షార్ట్ టర్మ్ బైబిల్ కోర్సుకి మీకు ఆహ్వానం పలుకుతున్నాం. తెలుగు రెండు రాష్ట్రాల్లో అనేక జిల్లాల్లో, ఆల్మోస్ట్ ఆల్ అన్ని జిల్లాల్లో కూడా ఇవి ఏర్పాటు చేశాం. ఇప్పుడు మండల స్థాయికి కూడా వస్తున్నాం. ఈ సంవత్సరం వర్షాకాలంలో ప్రత్యేకించి అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేయడానికి చాలా మంది ముందుకొస్తున్నారు. మీరు కూడా మీ ప్రాంతాలలో ఈ బైబిల్ సెమినార్లు ఏర్పాటు చేసుకునవచ్చు. దగ్గర దగ్గర ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇవి ఏర్పాటు చేస్తున్నాం. తెలుగు రెండు రాష్ట్రాలు నిజంగా ఈ సబ్జెక్టులతో బ్లెస్ చేయబడినాయి. ఈ సంవత్సరం వర్షాకాలం వచ్చేసింది, స్టార్ట్ చేయబోతున్నాం. నేను వ్యక్తిగతంగా నేను మీతో చెప్పేది ఏంటంటే, మీరు ఇంతవరకు ఎన్నడూ వినని లోతైన సబ్జెక్టులు నేర్చుకుంటారు. పాస్టర్లు, ఎవాంజలిస్టులు, లే పీపుల్, ఉద్యోగం చేస్తూ ఉండేవాళ్ళు, పాస్టర్ గారికి సహకరిస్తూ సేవ చేసేవాళ్ళు, ఇంకా దేవుని సేవ చేయాలి అని అనుకుంటా ఉంటారు విశ్వాసులు. లేడీస్ అవ్వచ్చు, జెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే నేర్చుకోవచ్చు. నేను మాట్లాడిన తర్వాత యాడ్ వస్తుంది, ఆ యాడ్ కూడా మీరు వినండి. దాంట్లో ఇంకా క్లారిటీ మీకు అర్థమవుతుంది. Almost all Telangana and Andhra Pradesh ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా జిల్లాల్లో వేల మందికి తరఫీదిచ్చాం. ఈ మంచి అవకాశాన్ని మీరు విడిచిపెట్టుకోకండి. మీ ప్రాంతంలో, మీ ఏరియాలో ఈ Bible Course, ఈ సెమినార్స్ ఏర్పాటు చేయాలంటే నాతో వ్యక్తిగతంగా ఫోన్ ద్వారా మాట్లాడండి. అన్ని వివరాలు మనం మాట్లాడదాం. చక్కగా మీ ప్రాంతంలో అవి ఏర్పాటు చేయండి. దాని యొక్క పూర్తి డీటెయిల్స్ నేను మీకు తెలియచేస్తాను. ఈ సబ్జెక్టులు నేర్చుకునటం ద్వారా ఒక హిందూకి, ఒక ముస్లింకి, ఒక నామినల్ క్రిస్టియన్కి సింపుల్గా, అద్భుతంగా, లోతుగా కూడా, డెప్త్గా, ప్రేమతో ఎలా వాక్యం అందించాలో డెప్త్ సబ్జెక్టులు మీరు ఖచ్చితంగా నేర్చుకుంటారు. కాబట్టి మీ ప్రాంతంలో ఈ బైబిల్ సెమినార్స్, ఈ Bible Course ఏర్పాటు చేయటానికి నన్ను సంప్రదించండి. ఆ స్క్రీన్ మీద నా నంబర్ మీకు కనిపిస్తూ ఉంటుంది. మీ ఏరియాలో ఒక అద్భుతమైన, ఎన్నడూ పెట్టని, మర్చిపోలేని, మీకు మంచి పేరు కూడా తీసుకొచ్చేటువంటి అద్భుతమైన బైబిల్ సెమినార్లు ఏర్పాటు చేస్తారు.
Short term Bible course seminary doctor Kondaveeti Baburao గారిచే నిర్వహించబడుతున్న ఈ బైబిల్ సెమినరీ ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాలలో అనేక జిల్లాలలో వేల మందికి లోతైన సబ్జెక్ట్స్ తో తర్ఫీదునిచ్చింది. ఈ సెమినరీలో బోధించబడే సబ్జెక్టులు: నెంబర్ వన్, బైబిల్ దేవుడే నిజమైన దేవుడని సైంటిఫికల్ గా, జోగ్రఫికల్ గా, హిస్టారికల్ గా బహిరంగ నిరూపణ. నెంబర్ టూ, క్రీస్తు రెండవ రాకడ ప్రకటన, దానియేలు గ్రంథాల వివరణ. నెంబర్ త్రీ, బైబిల్ నందు లోతైన వందల ప్రశ్నలకు ఎన్నడూ వినని సమాధానాలు. నెంబర్ ఫోర్, థియాలజీ, వేదాంత శాస్త్రం. ఇంకా సమయాన్ని బట్టి మరికొన్ని సబ్జెక్టులు బోధించబడును. ఈ కోర్స్ అనంతరం సెమినరీ సర్టిఫికెట్ కూడా ఇవ్వబడును. ముఖ్య గమనిక, ఈ సెమినరీ మీ ప్రాంతంలో ఏర్పాటు చేయాలనుకుంటే దైవజనులు kondaveeti baburao గారిని సంప్రదించండి. మా phone number nine double four zero seven six seven zero seven two.